అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి రేపటి రోజున అనగా జనవరి మూడవ తేదీ అనగా శనివారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో ఎదుర్కోబోయే సమస్యలు ఎటువంటివి, ఎటువంటి వార్తలను అయితే వినబోతున్నారు, ఎటువంటి దేవతారాధన చేయాలి, వారికి ఉన్న సమస్యలకు ఎటువంటి పరిష్కారాలు చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి, మొత్తం అయితే వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకు పూర్తిగా స్పష్టంగా క్షుణ్ణంగా అయితే అర్థమై తీరుతుంది. ఆ వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున దినఫలాల ప్రకారం మీ యొక్క ఉద్యోగంలో అధికారం అయితే లభిస్తుంది. పై అధికారుల నుండి మీకు రాసించిన గుర్తింపు కూడా లభించబోతుంది. మీ పనితీరు అందరినీ ఆకట్టుకునేలాగా చేస్తుంది. సహోద్యోగుల సహకారం వల్ల పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం రేపటి రోజున మీకు కలగబోతుంది. ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల క్లిష్టమైన పనులను సులభంగా చేయబోతున్నారు. వృత్తిపరంగా రేపటి రోజున మీకు చాలా సంతృప్తికరంగా ఉంటుంది. ఆర్థికంగా రేపటి రోజున మీకు అనుకూలమైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. గతంలో చేసినటువంటి పెట్టుబడుల లాభాల నుంచి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అనవసర ఖర్చులు నియంత్రించుకోవడం వల్ల పొదుపు పెరుగుతుంది. ఆదాయ పన్నులు పెంచుకోవడానికి కొత్త మార్గాలు కనపడుతున్నాయి. కుటుంబ అవసరాల కోసం కొంత సొమ్ము చెల్లించవలసి ఉంటుంది. మొత్తం మీద ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది, ఆశాజనకంగా ఉంటుంది. డబ్బు విషయంలో ఇతరులకు హామీ ఉండకుండా ఉండాలి. ఆరోగ్య విషయంలో మీకు మీపై పెట్టుబడులకు అయితే చాలా మెరుగ్గా ఉంటుంది. మానసిక ప్రశాంతత కోసం యోగా లేక ధ్యానం చేయాలి. అనారోగ్య సమస్యల గురించి మీరు ఉపశమనం అయితే లభించబోతుంది. ఆహార విషయాల్లో చాలా జాగ్రత్త వహించడం ఎంతైనా విషయం. ఆ శారీరక శ్రమ మీరు చూసుకోవడం ఎంతైనా మంచిది. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడం కోసం పనులన్నీ చాలా చురుగ్గా చేస్తారు. నూతన ఉద్దేశంతో కనిపిస్తారు. కుటుంబ సభ్యులతో పండగ వాతావరణం సమయం అయితే కనపడుతూ ఉంటుంది. మీకు పెద్దల యొక్క ఆశీస్సులు మీపై ఎల్లవెల్లా ఉండి రక్షణ అయితే కల్పిస్తుంది. తోబుట్టువుల నుంచి చిన్నపాటి వివాదాలు తొలగిపోతాయి. కుటుంబ నిర్ణయాల్లో మీ యొక్క ఆధిపత్యాన్ని ప్రయాణిస్తారు. పిల్లల ప్రగతి మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మొత్తానికైతే కుటుంబంలో అనుబంధాలు మరింతగా బలపడబోతున్నాయి. రేపటి రోజున విద్యార్థులకు ఎంతో చక్కగా ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభవార్తలు లభిస్తాయి. గురువుల నుండి సరైన సలహాలు, మార్గదర్శకత లభిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవాల్సిన ఆసక్తి మీకు కలిగిస్తుంది. పాఠశాల, కళాశాల ప్రాజెక్టులు అయితే రాణించగలుగుతారు. మిత్రుల సహకారంతో మీకు పనులు నివృత్తి చేసుకోగలుగుతారు. ప్రతికి తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి లాభసాటిగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మంచి సమయం అని అయితే చెప్పుకోవచ్చు. మార్కెట్లో మీ యొక్క వ్యాపార పురోగతి గణనీయంగా పెరగబోతుంది. రేపటి రోజున మీ వ్యాపారంలో ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయినా సరే ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. మార్కెట్లో మీ యొక్క వ్యాపార పురోగతి అయితే చాలా గణనీయంగా పెరుగుతుంది. వినియోగదారుల అవకాశాలను గుర్తించి మీరు మార్పులు చేస్తూ ఉంటారు. భాగస్వామ్య వ్యాపారంలో మార్గదర్శక పాటించడం ఎంతైనా అవసరం. పెట్టుబడుల విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిది.
వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళిక సిద్ధం చేస్తారు. ప్రేమ వ్యవహారాలు ఉన్న వారికి మధుర అనుభూతులు కలుగుతాయి. జీవిత భాగస్వామ్యంతో ఉన్న మనస్పర్ధలు పూర్తిగా తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుని పరస్పర సహకారంతో ఉండగలుగుతారు. దూరంగా ఉన్న ప్రియులైన ప్రియురాలైన మంచి కబురు అయితే అందుతుంది. కొత్తగా వివాహమైన వారికి సంతోషకరమైన రోజు అని చెప్పుకోవచ్చు. భాగస్వామి యొక్క విషయంలో ప్రత్యేకమైన బహుమతులు కొనబోతున్నారు. దాంపత్య జీవితం అనురాగం మరియు ఆత్మీయత పెరుగుతుంది. సమాజంలో మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నలుగురికి సహాయం చేయాలని మీ యొక్క గుణం ప్రశంసించబడుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీ యొక్క మాట తీరు అందరినీ ఆకట్టుకునేలా ఉంటుంది. స్నేహితుల నుండి పూర్తి మద్దతు నుండి సహకారం అయితే వస్తుంది. కొత్త మిత్రుల చేరిక మీ యొక్క సర్కిల్ పెరుగుదల అవుతుంది. దూర ప్రాంతాలు చేసే వారికి మంచి సూచనలు అయితే బలంగా ఉన్న వ్యాపార సంబంధిత ప్రయాణాలు విజయవంతమవుతాయి. కుటుంబంతో కలిసి మీరు ప్లాన్ చేసుకున్న విహారయాత్రలు అయితే సక్సెస్ఫుల్ అవుతాయి. మీకు డ్రైవింగ్ చేసేటప్పుడు ఏకాగ్రత ఎంతైనా అవసరం. కొత్త ప్రదేశాలను సందర్శించేటప్పుడు మానసిక ఉల్లాసత అయితే కనపడుతుంది. ప్రయాణాలు మీకు కొంత కొత్త కొత్త అనుభవాలను కూడా పరిచయం చేయబోతున్నాయి. దైవ చింతన పెరగడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మతపరమైన కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఇంట్లో పూజలు లేదా హోమాలు నిర్వహించే అవకాశం ఎంతైనా ఉంది. పుణ్యక్షేత్ర దర్శనం కోసం ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. దాన ధర్మాలు చేయడం వల్ల సంతాన సంతృప్తి చెందుతుంది. సద్గురువులు బోధనలు అయితే మిమ్మల్ని బాగా ప్రభావితం చేస్తాయి. ఆధ్యాత్మికత వైపు అడుగులు దృఢంగా పడతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. కొత్త ఇల్లు లేదా స్థలం కొనుగోలు చేసే అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. గృహానికి సంబంధించిన మరమ్మతులు పూర్తి చేయగలుగుతారు. ఆస్తి వివాదాలు ఉంటే అవి సామరస్యంగా పరిష్కారం అవుతాయి. వంశపారంపర్య ఆస్తుల విషయంలో స్పష్టత వస్తుంది. మీ యొక్క కలల గృహాన్ని నిర్మించడానికి అడుగులు వేస్తారు. ఇంటి అలంకరణ కోసం కొత్త సమయం మరియు డబ్బు అయితే వెచ్చిస్తారు. మీరు రేపటి రోజున చాలా నియంత్రించుకోవడం ఎంతైనా అవసరం. చిన్నపాటి విషయాలకు ఆవేశపడకుండా ఎంతో సహనంగా ఉండాలి. మాట తొలకుండా ఎంతో విభేదాలకు రాకుండా ఉంటారు. ఎదుటివారు మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా మౌనం వహించడం, ధ్యానం చేయడం, మానసిక స్థితిని అదుపులో ఉంచుకోవడం ఎంతైనా మంచిది. చిరాకు కలిగించే వ్యక్తులకు దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. ఓర్పుతో ఉంటే కఠినమైన పరిస్థితులు ఎదుర్కోగలుగుతారు. జీవితంలో కొత్త మలుపులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తిపరంగా అయితే అభివృద్ధి అవడానికి దారులు తెరుచుకుంటున్నాయి. మీ యొక్క నైపుణ్యాన్ని నిరూపించుకోవడానికి సరైన వేదిక కుదురుతుంది. విదేశీ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూలత లభిస్తుంది. నచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవడం ఎంతైనా మంచిది. మీకు కొత్త గుర్తింపులు రాబోతున్నాయి. భవిష్యత్తుకు పునాది వేసే నిర్ణయాలు రేపటి రోజున మీరు తీసుకోబోతున్నారు. మీపై అసూట పడేటువంటి వారికి ఎత్తుగడలు ఫలించవు. మీ వెనుక మాట్లాడేవారు సైతం మీ యొక్క శక్తిని గుర్తించబోతున్నారు. కోర్టు కేసులు లేదా వివాదాలు మీపై అనుకూలంగా మారవచ్చు. ధైర్యంతో శత్రువుల నుండి వచ్చిన ఇబ్బందులు ఎదుర్కోబోతారు. మీ యొక్క పనుల్లో ఆటంకాలు కలిగించే వారు వెనక్కి తగ్గుతారు. కృషితో మరియు పట్టుదలతో మీరు విజయవంతంగా జెండా ఎగరవేస్తారు. నిజాయితీ మీకు శ్రీరామ రక్షగా మారబోతుంది. రోజంతా ప్రశాంతమైన వాతావరణంలో గడుపుతారు. ఒత్తిడిని అధిగమిస్తారు. విముక్తి పొందుతారు. మీకు ఇష్టమైన పనులు చేయడం వల్ల ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. ప్రకృతి ఒడిలో గడపడం వల్ల మనసుకు ఉపశమనం కలుగుతుంది. మీ యొక్క ఆలోచనల దినచర్యలు అయితే సంగీతం, సాహిత్యం వినడం వల్ల ఎంతైనా మక్కువ చూపడం వల్ల ప్రశాంతత ఏర్పడుతుంది. పరిపూర్ణమైన కార్యకలాపాలన్నీ ప్రారంభమవుతాయి.
మీరు తీసుకున్న నిర్ణయాలకు మీకు చాలా సలహాలకు యువకులకు మీకు ప్రశంసనీయమైన ప్రత్యేక గుర్తింపు వస్తుంది. భవిష్యత్తు గురించి మన మరింత స్పృహతో కలిగి ఉంటారు. వ్యక్తిగత కుటుంబాల కారణంగా అయితే కుటుంబం పట్ల తగిన శ్రద్ధ చూపలేకపోయినా కూడా దీనివల్ల మీకు అనివార్య కార్యాలు అయితే దారితీయవచ్చు. సంబంధాలు మెరుగుపడడానికి సమయం కేటాయించవలసిన అవసరం ఎంతైనా ఉంది. పరిస్థితులు సాఫీగానే ఉంటాయి. భాగస్వామి సంబంధిత పారదర్శకతను కాపాడుకోవడం ఎంతైనా మంచిది. పని కొంచెం నెమ్మదిగా పడతాయి. స్త్రీలు తమ ఉద్యోగాల్లో ప్రత్యేక విజయాలు అయితే సాధిస్తారు. భార్యాభర్తల మధ్య సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామికి బహుమతి ఇవ్వడం వల్ల సంబంధానికి తీపి కబురు వస్తుంది. క్రమబద్ధమైన ఆహారం మరియు దినచర్య నిర్వహించడం వల్ల అనుకూలమైన పరిస్థితులు స్పష్టంగా ఉంటాయి. తెలియని భయాలు మరియు చింతలు తొలగిపోతాయి. మీరు సరైన మార్గదర్శితో ముందుకు సాగబోతూ ఉంటారు. సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగుపడతాయి. మీ యొక్క ప్రభావం మరింత మెరుగుపడుతుంది. ప్రత్యర్థులు ఓడిపోతారు. మీ యొక్క మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉండడం, ధైర్యం ఎక్కువగా కలిగి ఉండడం శుభప్రదమైన వేడుకకైతే మీకు సాయంత్రం ఆనందాలు అయితే వెల్లువిరుస్తాయి. కొత్త ఒప్పందాలు రాబోతున్నాయి. పదవిని బట్టి మీకు వైవాహిక జీవితంలో సంతృప్తి పొందుతారు. ప్రేమలో రేపు మీరు ఆనందాన్ని పొందుతారు. మొత్తానికి రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు, అదృష్ట రంగు వచ్చేసి పచ్చ పసుపు అని అయితే చెప్పుకోవచ్చు. మీకు అదృష్టం ఎంతైనా ఎంతో నిండుగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు శివారాధన ఎంతైనా ముఖ్యమని అయితే చెప్పుకోవచ్చు. శివుని యొక్క దైవ దర్శనానికి వెళ్ళి మీరు తప్పకుండా గంగాజలంతో అభిషేకం చేయన, మీరు బిల్వపత్రాలతో శివయ్యకు మీరు అభిషేకం చేసిన మీ యొక్క సకల సౌభాగ్యాలు అయితే మీకు తప్పకుండా వెల్లువిరుస్తాయి. రేపటి రోజున శనీశ్వరుని పూజ చేసుకోవడం వల్ల, నవగ్రహ ప్రదక్షిణలు అలాగే రావి చెట్టు ప్రదక్షిణలు చేసుకోవడం వల్ల, అలాగే మీకు అపభయాలు ఏమన్నా ఉంటే హనుమాన్ చాలీసా పఠించడం ఎంతైనా మంచిది. మృత్యుంజయ జపం చేయడం వల్ల మీకు ఆనుమార్య కార్యాల వల్ల ప్రమాదాలు అయితే తొలగిపోవచ్చు. అనారోగ్యంతో బాధపడేవారు తప్పకుండా మీరు స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో మీరు నువ్వులు వేసి స్నానం చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్య నుండి ఉపశాంతి అయితే లభిస్తుంది. ఆర్థిక కష్టాలతో మీరు బాధపడేవారు ఎవరైనా ఉంటే నువ్వులను దానం చేయడం వల్ల రేపటి రోజున ఎంతైనా మీకు ఆర్థిక పెట్టుబడుల ద్వారా కాస్త లాభాలదాయకంగా అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. రేపటి రోజున తప్పకుండా మీరు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకు అన్ని శుభ సౌకర్యాలు అయితే కలుగుతాయని చెప్పుకోవచ్చు. మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలంటే తులసి మొక్క దగ్గర తప్పకుండా మీరు దీపారాధన చేసి తీరాలి. ఇంటి బయట స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల, ఇంటి గుమ్మానికి ఇరువైపులా దీపారాధన చేయడం వల్ల సాయంత్రం వేళలో లక్ష్మీ కటాక్షం మీకు మెండుగా లభిస్తుందని అయితే ఎంతైనా చెప్పవచ్చు. తప్పకుండా మీరైతే రేపటి రోజున మృత్యుంజయ హోమాన్ని వినడం ద్వారా లేదా జపించడం ద్వారా మీకు అపమృత్యు భయాలు అయితే తొలగిపోతాయని అయితే చెప్పుకోవచ్చు.
తప్పకుండా రేపటి రోజున శివారాధన ఎంతైనా మీకు మేలు జరుగుతుంది. భార్యాభర్తలు ఇరువురు కలిసి శివపార్వతులను పూజించడం వల్ల మీ బంధం ఎంతో అన్యోన్యంగా బలపడుతుందని అయితే చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఎంతో విశిష్టమైన రోజు కనుక తప్పకుండా మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీరు శనీశ్వరుని ప్రార్థించటం వల్ల మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మంచి రోజులైతే సిద్ధిస్తాయని అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా రేపటి రోజున మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే సందర్శించడం ఎంతైనా మంచిది. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఇంట్లో కూడా మీరు శివ పూజ పాటించటం వల్ల, అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించటం వల్ల మీకు ఎల్లవేళ సుఖ సంతోషాలు వెరుస్తాయి వెల్లువిరుస్తాయని అయితే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి ఒక రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.